శ్రీ గురుభ్యో నమః. నేను మీ ఉల్లగంటి హనుమత్ శర్మను. మరి ముందుగా ఇప్పుడు ప్రస్తుతం అందరికీ కూడా ఆలోచనలో ఉన్నది, చాలామంది ఆలోచనలో మెదులుతుంది ఏమిటంటే ఈ యొక్క షష్ఠగ్రహ కూటమి. ఈ షష్ఠగ్రహ కూటమి ఎప్పుడు ఏర్పడుతుంది, మరి వాటి వల్ల ఈ యొక్క మేషరాశి నుంచి మీనరాశి వారి వరకు వారి యొక్క ఫలితాలు అంటే వాటి వల్ల వచ్చేటువంటి ఇబ్బందులు ఏమిటి, ఏ విధంగా ఉన్నాయో మనం తెలుసుకుందామండి. ఈ యొక్క షష్ఠగ్రహ కూటమి వచ్చేసేసి మనకి మార్చి ముప్పైవ తారీఖు రెండు వేల ఇరవై ఐదు అంటే మనకి ఉగాది రోజు నాడు, శ్రీ విశ్వావసు నామ సంవత్సరం రోజు నాడు మనకి ఈ యొక్క మీనరాశిలో షష్ఠగ్రహ కూటమి ఏర్పడుతుంది. ఈ షష్ఠగ్రహ కూటమిలో వచ్చేసేసి ముందుగా సూర్యుడు, చంద్రుడు, బుధుడు, శుక్రుడు, శని, రాహువు కూడా అందరూ కలిపి ఈ యొక్క మీనరాశిలో వారు వస్తున్నారు. ఆ సమయంలో మరి యావత్తు ప్రపంచంలో కూడా కొన్ని చిన్న చిన్న ఇబ్బందులతో కూడుకున్న వాతావరణంగా కూడా నిలిచిందని చెప్పాలి. ముఖ్యంగా సూర్యుడు వచ్చేసేసి రాజకీయాలు బాగా గుర్తుంచుకోండి. రాజకీయ ఆధిపత్యానికి కొంత కొన్ని దేశాలు యుద్ధాలు ప్రకటించడం కానీ, అదేవిధంగా కొన్ని రాజకీయవేత్తలు కూడా వారి యొక్క ఎత్తుగడలు అనేవి తీసుకొని రాజకీయ హోదాను పొందడానికి అని చెప్పేసి వారు ఉంటారండి. అదేవిధంగా చంద్రుడు వచ్చేసి మనస్కారకుడు కాబట్టి కొంచెం మానసికంగా కూడా చాలా మందికి అంటే కొన్ని విషయాల్లో చెప్పుకోలేని విషయాలలో కూడా చాలా మంది కూడా మానసికంగా కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. అదేవిధంగా బుధుడు బుధుడు కూడా బుద్ధిహీనుడు అవడంతో కొంచెం ఈ యొక్క బుధుడికి మెయిన్కి సంబంధించి ఏమిటంటే ఏ ఆలోచన అంటే ఏ యొక్క డిసిషన్ తీసుకోవాలన్నా కూడా ఒకటికి పదిసార్లు ఆలోచించుకొని కొన్ని నిర్ణయాలు తీసుకోవడం వల్ల, అదేవిధంగా కొన్ని తప్పుడు నిర్ణయాలు తీసుకోవడం, వీటి వల్ల కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అదేవిధంగా శుక్రుడు శుక్రుడు వచ్చేసేసి మరి భార్యాభర్తల మధ్య అన్యోన్యత తక్కువ అయిపోవడం, అదేవిధంగా సంఘంలో కొంతమంది ఉన్నటువంటి పెద్దవారి వారి యొక్క మరి ఉన్నటువంటి కొంతమంది కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవడం అనేది కూడా జరుగుతుందండి. శనీశ్వరుడు బాగా గుర్తుంచుకోండి, కాలక్రమేణా ఈ యొక్క యుద్ధాలకు చాలా ముఖ్యకారకుడు. కొన్ని ఈ యొక్క ఇప్పుడు దేశాల్లో కొన్ని యుద్ధాలు జరుగుతున్నాయి. అదేవిధంగా మరికొన్ని దేశాలతో ఇంకా యుద్ధాలు జరిగే అవకాశాలు అంటే ఎక్కువగా ఉన్నాయి. అంటే యుద్ధ వాతావరణం అనేది కూడా కొంచెం ఎక్కువగా కనిపిస్తుందండి. రాహు అదేవిధంగా ఆరోగ్యరీత్యా చాలా ఇబ్బందులు గురి చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అంటే అంత అంతకుముందు రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంలో మనకి ఈ యొక్క కరోనా వైరస్ అనేది ఏ విధంగా అయితే వచ్చిందో ఇప్పుడు అదేవిధంగా ఈ యొక్క ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో మార్చి ముప్పైవ తారీఖు నాడు మనకి షష్ఠగ్రహ కూటమి ఏర్పడడం వల్ల ఇప్పుడు మనం వింటున్నాము ఈ యొక్క చైనా వల్ల మరొక వైరస్ అనేది వ్యాప్తి చెందుతుంది అని. దానివల్ల కూడా కొంచెం చిన్న చిన్న ఇబ్బందులు ఉండే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ యొక్క షష్ఠగ్రహ కూటమి అనేది చాలా మందికి చాలా విధాలుగా కొంచెం నష్టాన్ని చేకూర్చే అవకాశాలు అనేవి కూడా చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయండి. ఇక ముందుగా మనం ఇక ఆదిత్యాది నవగ్రహాలలో అంటే ముఖ్యంగా చెప్పాలి అంటే ఈ యొక్క ఆదిత్య నవగ్రహ ప్రభావం అనేది ఈ యొక్క పన్నెండు రాసుల పైన అంటే ఈ యొక్క షష్ఠగ్రహ కూటమి ఏర్పడడం వల్ల ఈ యొక్క పన్నెండు గ్రహాల పైన వాటి వాటి యొక్క ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందామండి. ఇక మనము ఈ యొక్క షష్ఠగ్రహ కూటమి వల్ల ఈ యొక్క పన్నెండు రాసులు అంటే మేషరాశి నుంచి మీన రాశి వారి వరకు వారి యొక్క షష్ఠగ్రహ కూటమి ఏర్పడడం వల్ల వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు వస్తాయో అంటే వారికి జరిగే కొన్ని ఇబ్బందులు కానీ ఏవైనా సరే ఒకసారి మనం వాటి గురించి తెలుసుకుందామండి. ఈ షష్ఠగ్రహ కూటమి మరి మీన రాశిలో ఏర్పడడం వల్ల kumbha rashi వారికి వారి యొక్క ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందామండి. ఇక kumbha rashi నుంచి మీన రాశి వారికి రెండో స్థానం అంటే రెండో ఇంట ఈ యొక్క షష్ఠగ్రహ కూటమి ఏర్పడడం వల్ల కొంచెం మానసికమైనటువంటి కొన్ని ఇబ్బందులు కనిపిస్తున్నాయి. శారీరకంగా కూడా కొన్ని ఇబ్బందులు అయితే కనిపిస్తున్నాయి. బయట వ్యక్తులతో తగాదాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా రోడ్డు ప్రమాదాలు, అదే ఈ యొక్క వాహన ప్రమాదాలు అనేవి కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి కొంచెం జాగ్రత్త అవసరము. భార్యాభర్తల మధ్య సఖ్యత అనేది తక్కువగా ఉంటుంది. ఇక ధనానికి కూడా కొంచెం ఇబ్బందికరమైనటువంటి రోజులుగా చెప్పాలి. ఇక సోదర వర్గం వారితో అదేవిధంగా తల్లిదండ్రులతో ఆస్తి గొడవలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా మిమ్మల్ని ఎవరైతే మరి మీరు బాగా నమ్మి ఎవరైతే మేము మీ విషయాలన్నీ చెప్పుకుంటారో అటువంటి వాళ్ళు మిమ్మల్ని మోసం చేసే అవకాశాలు కూడా ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి చాలా జాగ్రత్త అవసరమండి. అదేవిధంగా మరి ద్వితీయ స్థానంలో శనీశ్వరుడు, అదేవిధంగా అంటే ఈ రోజు నుంచి ఈ యొక్క ద్వితీయ స్థానానికి వెళ్ళిపోతున్నాడు. అదేవిధంగా ఏలినాటి శని ప్రభావం కూడా కొంచెం అధికంగా ఉంది. అదేవిధంగా ద్వితీయ స్థానంలో ఉన్నటువంటి రాహువు వల్ల కూడా మీకు చాలా ఇబ్బందులు ఉన్నాయి. కాబట్టి దైవ సంబంధిత ఎన్ని కార్యక్రమాలు ఎంత ఎక్కువగా చేసుకుంటే అంత మీకు కొన్ని మీరు అనుకున్న పనులు కొన్ని అయితే పూర్తయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కొన్ని సమస్యల నుంచి గట్టెక్కే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి మీరు చేతనైనంత వరకు వరకు కూడా ఎక్కువగా దైవ సంబంధిత కార్యక్రమాలు చేసుకుంటేనే మీకు కొన్ని విషయాల్లో కొన్ని ఇబ్బందులు అనేవి కూడా తొలగిపోయి మీరు అనుకున్న పనులు కొన్ని పూర్తయ్యే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి ఎక్కువగా దైవ సంబంధిత కార్యక్రమాలు చేసుకోవడం చాలా మంచిది. ముఖ్యంగా శివారాధన బాగా గుర్తుంచుకోండి. శివారాధన, అదేవిధంగా నవగ్రహ ఆరాధన, అదేవిధంగా లక్ష్మీ గణపతి అంటే గణపతి కానీ లక్ష్మీదేవి అమ్మవారితో కానీ ఏదైనా సరే మీరు ఎక్కువగా ఆరాధన చేసుకోవడం వల్ల, అంటే ఇందాక చెప్పా కదండి, దైవారాధన ఎక్కువ చేసుకోవడం వల్ల కొన్ని పనులు అయితే తొందరగా పూర్తవుతాయి. కాబట్టి శివారాధన చేసుకోండి. అదేవిధంగా మరి నవగ్రహ ఆరాధన చేసుకోండి. అదేవిధంగా లక్ష్మీ సమేతంగా ఉండటం లక్ష్మీ గణపతి కానీ లేదా గణపతి కానీ లక్ష్మీదేవి అమ్మవారికి కానీ మీకు చేతనైనంత వరకు ఎంత ఎక్కువగా పూజ చేసుకుంటే మీకు అంత మంచి జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ యొక్క మరి కుంభరాశి వారికి శుభస్య శీఘ్రం ఉంటారో అటువంటి వాళ్ళు మిమ్మల్ని మోసం చేసే అవకాశాలు కూడా ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి చాలా జాగ్రత్త అవసరమండి. అదేవిధంగా మరి ద్వితీయ స్థానంలో శనీశ్వరుడు, అదేవిధంగా అంటే ఈ రోజు నుంచి ఈ యొక్క ద్వితీయ స్థానానికి వెళ్ళిపోతున్నాడు. అదేవిధంగా ఏలినాటి శని ప్రభావం కూడా కొంచెం అధికంగా ఉంది. అదేవిధంగా ద్వితీయ స్థానంలో ఉన్నటువంటి రాహువు వల్ల కూడా మీకు చాలా ఇబ్బందులు ఉన్నాయి. కాబట్టి దైవ సంబంధిత ఎన్ని కార్యక్రమాలు ఎంత ఎక్కువగా చేసుకుంటే అంత మీకు కొన్ని మీరు అనుకున్న పనులు కొన్ని అయితే పూర్తయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కొన్ని సమస్యల నుంచి గట్టెక్కే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి మీరు చేతనైనంత వరకు వరకు కూడా ఎక్కువగా దైవ సంబంధిత కార్యక్రమాలు చేసుకుంటేనే మీకు కొన్ని విషయాల్లో కొన్ని ఇబ్బందులు అనేవి కూడా తొలగిపోయి మీరు అనుకున్న పనులు కొన్ని పూర్తయ్యే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి ఎక్కువగా దైవ సంబంధిత కార్యక్రమాలు చేసుకోవడం చాలా మంచిది. ముఖ్యంగా శివారాధన బాగా గుర్తుంచుకోండి. శివారాధన, అదేవిధంగా నవగ్రహ ఆరాధన, అదేవిధంగా లక్ష్మీ గణపతి అంటే గణపతి కానీ లక్ష్మీదేవి అమ్మవారితో కానీ ఏదైనా సరే మీరు ఎక్కువగా ఆరాధన చేసుకోవడం వల్ల, అంటే ఇందాక చెప్పా కదండి, దైవారాధన ఎక్కువ చేసుకోవడం వల్ల కొన్ని పనులు అయితే తొందరగా పూర్తవుతాయి. కాబట్టి శివారాధన చేసుకోండి. అదేవిధంగా మరి నవగ్రహ ఆరాధన చేసుకోండి. అదేవిధంగా లక్ష్మీ సమేతంగా ఉండడం లక్ష్మీ గణపతి కానీ లేదా గణపతి కానీ లక్ష్మీదేవి అమ్మవారికి కానీ మీరు చేతనైనంత వరకు ఎంత ఎక్కువగా పూజ చేసుకుంటే మీకు అంత మంచి జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ యొక్క మరి కుంభరాశి వారికి శుభస్య శీఘ్రం.